జగదీష్ మార్కెట్లో చూస్తున్నాం. ఓన్లీ మొబైల్స్ ఇవే ఉంటాయి. సైడ్ చూసిన సేల్స్ సర్వీస్ ఉంటుంది, చూడొచ్చు మీరు. అబిడ్ షాపింగ్ సెంటర్ ఇది. లోపల పార్కింగ్ ఉంటుంది, బోత్ సైడ్స్ పెద్ద పెద్ద స్టోర్స్ ఉంటాయి. అంతా జగదీష్ మార్కెట్లో చూస్తున్నాం మనం ఈరోజు. Cases, mobile service, repair, damage అయిన మొబైల్, సెకండ్ హ్యాండ్ మొబైల్, ప్రతి ఒక్క హైదరాబాద్ లో ఉన్న మాల్ అంతా ఇక్కడ దొరుకుతుంది. సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. 15 ప్రో మ్యాక్స్ ఇది చూడొచ్చు సెకండ్ సేల్ లో. క్యా ప్రైస్ है? Configuration everything Jagdish market.
512 GB है। छोटे बड़े
Okay
3000 से लेके तो 20,000 तक पूरा सोना मिलते हैं जगदीश मार्केट में।
Jagdish friends, మీరు చూస్తున్నారు వెంకట యూట్యూబ్ ఛానల్. ఈరోజు మనం అబిడ్స్ జగదీష్ మార్కెట్ లో ఉన్నాం. చూడొచ్చు, పెద్ద మార్కెట్ ఇది. ప్రతి ఒక్క సెకండ్ హ్యాండ్ మొబైల్ అనేది ఇక్కడ దొరుకుతుంది. ఇక్కడ దొరకని మొబైల్ అంటూ ఉండదు. సో లోపలికి వెళ్ళి మొబైల్స్ ఉన్నాయి, సెకండ్ హ్యాండ్ లో ఏ రేట్లో ఇస్తున్నారో చూద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
98 battery health है। प्राइस 82,000 में
82,000.
100 कंडीशन में था।
Okay, 6 months warranty, shop warranty.
6 month warranty, shop warranty, shop warranty. 15 Pro Max
15 Pro Max ఇది. ఓకే, और दूसरा?
पूरे लेटेस्ट मॉडल में चल रहा है। ये 14 प्रो मैक्स है,
ओके,
पूरे 100 कंडीशन में। ये 14 Pro Max 128 GB, 55,000।
14 Pro Max 55,000. Second sale पूरा।
पूरा सेकंड चले, 15 प्लस है, 100 कंडीशन है, जस्ट 48,000।
48,000. 13 model है,
iPhone 15 plus
15 plus. Okay, ఇది 15 ప్లస్ ఇది చూడొచ్చు. ఇది వర్కింగ్ కండిషన్ అన్న భయ్యా,
पूरा वर्किंग होता, 6 मंथ वारंटी है,
6 మంత్స్ వారంటీ ఇస్తారు ఇక్కడ. చూడొచ్చు, ఇది ఆన్లైన్ ఉంది. క్యా ప్రైస్ ఇస్తా?
48,000 में दे देंगे।
48,000. కాన్ఫిగరేషన్ క్యా?
128
128 GB mobile. ఇక్కడ చూడొచ్చు, ప్రతి ఒక్క కేసెస్ సర్వీసింగ్ కూడా ఉంటుంది, అవైలబుల్ ఉంటాయి.
पूरा अवेलेबल
ఇక్కడ జగదీష్ మార్కెట్ లో చూస్తున్నాం మనం iPhones
है। ऑल प्रीमियम फोन रिपेयर भी करते हो।
రిపేర్. ఇక్కడ చూడొచ్చు, డిస్ప్లేలో ప్రతి ఒక్క మొబైల్స్ ఉన్నాయి. ఎంఐ, రెడ్మీ మొబైల్ ఉంది, ఒప్పో ఉంది, ఇక్కడ అన్ని వన్ ప్లస్ ఉంది. ఇవన్నీ చూడొచ్చు, డిస్ప్లేలో ఉన్నాయని. సెకండ్ సెల్ ఇస్తారు ఇక్కడ. 6 మంత్స్ వారంటీ కూడా ఉంటుంది. ఇక్కడ అన్ని కనిపిస్తున్నాయి చూడండి. జగదీష్ మార్కెట్ లో చూస్తున్నాం మనం. సర్వీసింగ్, రిపేరింగ్ అన్ని ఉంటాయి ఇక్కడ. అన్ని కేసెస్ కూడా దొరుకుతాయి డిఫరెంట్ డిఫరెంట్. ఇవన్నీ చూడొచ్చు మీరు. జగదీష్ మార్కెట్ లో చూడొచ్చు మీరు ఇలా మొబైల్స్ ఎలా ఉన్నాయనేది.
Realme
Realme जो काला हमारा
क्या रेट है?
खाली 9,000 रुपये
रियलमी क्या मॉडल बोलो?
12X।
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 हाँ।
अच्छा रहता।
हाँ।
9,000 कम रेट में मिलता हमारे पास।
9,000।
रिटेल शॉप मिलता हमारे पास।
ओके, होलसेल भी ले सकते हैं, रिटेल भी ले सकते हैं।
भी ले सकते हो, होलसेल भी ले सकते हो, क्वांटिटी में मिलता हमारे पास।
कॉन्फ़िगरेशन क्या है?
8 GB 128 GB 128।
8 GB 128 GB। ये सेकंड सेल है ना भैया, नया वाला? सेकंड है, सेकंड सेल।
रहता पूरा।
हाँ।
कम चले हुए रहते हैं।
नथिंग वन, నథింగ్ మొబైల్ ఇది చూడొచ్చు.
बॉक्स भी अवेलेबल रहता। बॉक्स भी
ये क्या प्राइस है? नथिंग नहीं बोले?
10,000।
10,000। ఇది కూడా ఎంట్రన్స్ ఉంటుంది దుకాణం చూడొచ్చు. ఇట్లా బాక్స్ తో సహా ఇస్తారు. న్యూ, బ్రాండ్ న్యూ मिलेगा, सेकंड सेल भी मिलेगा, एवरीथिंग मिलेगा Jagdish market.
एवरीथिंग। छोटे बड़े बंदे बंदे सब मिलते हैं आपको।
ओके।
3,000 से लेके तो 20,000 रुपए तक पूरे फोन मिलते हैं second market nine mobile.
Design mobile starting में एंट्रेंस।
3,000 से लेके तो आपको 20,000 रुपए तक पूरे फोन मिलते हैं।
पूरा सेकंड सेल।
हाँ, एंड्रॉइड फोन पूरे मिलेंगे।
हर एक एंड्रॉइड, एप्पल भी मिलेगा।
एप्पल में भी मिल जाता है।
శుక్రియా. ఇక్కడైతే యాపిల్ ఫోన్లు, ఆండ్రాయిడ్ ఫోన్లు ప్రతి ఒక్కటి దొరుకుతాయి. చూడొచ్చు మీరు. ఇది మొత్తం jagdish market ఇది. ఈ రోడ్డు కూడా ఉంటుంది మధ్యలోనే. ప్రతి ఒక్క దుకాణం అయితే వెళ్ళి చూపించలేము కాబట్టి కొన్ని మెయిన్ మెయిన్ దుకాణంలో చూపిస్తున్నాను ఇది. Thanks for watching YouTube channel. ఇక్కడైతే ప్రతి ఒక్క కేసెస్ దొరుకుతాయి చూడొచ్చు. మొబైల్ కేసెస్ 100 రూపీస్ నుండి స్టార్టింగ్ అంటున్నారు. 100 రూపీస్ లేకే कहाँ तक है हर मॉडल?
600, 700 रुपये।
600, 700। iPhone का भी मिलेगा केसेस।
ठीक है।
एप्पल आईफोन का है। अच्छा।
ये सच है।
100 रुपीज से लेके Apple iPhone 600, 100 to 600 rupees మధ్యలో ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ కేసెస్ చూడొచ్చు. ఇవి ప్రతి ఒక్క కేసెస్ ఇక్కడ కనిపిస్తున్నాయి చూడొచ్చు. ఇవన్నీ మొబైల్ కేసెస్ ఇంతా చూడొచ్చు. jagdish market ఇది. షోమి, రియల్మీ లోపల కూడా ఉంటుంది. అది ఎంట్రన్స్ ఉండొచ్చు. ఇప్పుడు మనం ఆ సైడ్ ఇటు ఉంటుంది, ఈ సైడ్ కూడా ఉంటుంది. మొత్తం మార్కెట్ మొత్తం ప్రతి ఒక్క mobile cases, screen guards, servicing ప్రతి ఒక్కటి ఇక్కడ దొరుకుతాయి. ఇక్కడ jagdish market లో వేసిస్తారు. ఇక్కడైతే మొబైల్ సర్వీసింగ్ ఉంటుంది చూడొచ్చు. రియల్మీ మొబైల్ ఇవన్నీ సర్వీసింగ్ చేస్తారు ఇక్కడ.
ఎంట్రన్స్ లోనే ఉంటాయి ఈ దుకాణాలు జగదీష్ మార్కెట్ లో. సేల్స్ అండ్ సర్వీస్ ప్రతి ఒక్కటి దొరుకుతాయి ఇక్కడ. లోపలికి వెళ్ళి చూద్దాం ఇంకా ఇంకేం మాల్ ఉంది. ఇదంతా జగదీష్ మార్కెట్ చూస్తున్నాం మనం. బ్యాక్ సైడ్ కూడా ఇక్కడైతే 4000 రూపీస్ నుంచి mobiles starting price 4000 to up to lakh, 1 lakh వరకు దొరుకుతాయి ఇక్కడ మనకు సెకండ్ సేల్ లో. ప్రతి ఒక్క మొబైల్ సెకండ్ సేల్ లో దొరుకుతుంది ఇక్కడ చూడొచ్చు. ప్రతి మొబైల్ సెకండ్ సేల్ అయితే ఇక్కడ ఉన్నాయి రెడీగా. ఇంకా జగదీష్ మార్కెట్ ఇది ఇక్కడ చూస్తున్నాం మనం ఈరోజు. మొబైల్స్, ఓన్లీ మొబైల్స్ ఇవే ఉంటాయి. సైడ్ చూసిన సేల్స్ సర్వీస్ ఉంటుంది చూడొచ్చు మీరు. అబిడ్ షాపింగ్ సెంటర్ ఇది. లోపల పార్కింగ్ ఉంటుంది, బోత్ సైడ్స్ పెద్ద పెద్ద స్టోర్స్ ఉంటాయి. అంతా జగదీష్ మార్కెట్ లో చూస్తున్నాం మనం ఈరోజు. Cases, mobile service, repair, damage అయిన మొబైల్, సెకండ్ హ్యాండ్ మొబైల్, ప్రతి ఒక్క హైదరాబాద్ లో ఉన్న మాల్ అంతా ఇక్కడ దొరుకుతుంది. సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఈ ఎండింగ్ ఈ సైడ్ ఎండ్ అయిపోతుంది జగదీష్ మార్కెట్ అన్నది చూడొచ్చు. మొబైల్స్ ఇవన్నీ. సైడ్ రోడ్ కూడా ఉంటుంది, కనెక్టివిటీ ఉంది. ఒప్పో, రియల్మీ ఇవన్నీ కనిపిస్తాయి ఇక్కడ. జగదీష్ మార్కెట్ లో చూస్తున్నాం మనం.